Welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకునేందుకు ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై అసత్య ఆరోపణలు. madanapalle బలిజ జేఏసీ నాయకుల ఆగ్రహం. madanapalle నియోజకవర్గ బలిజలందరూ ఎమ్మెల్యే వెనుక ఉన్నారంటూ ప్రకటన. బీటీ కళాశాల కరస్పాండెంట్ మునిరత్నంకు ఎప్పుడో డాక్టరేట్ ఇవ్వాల్సింది, ఆలస్యంగా రావటం జరిగింది. Madanapalle senior citizens associations అపెంట్ సంఘం సభ్యుల అభిప్రాయం. మునిరత్నంను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన సభ్యులు. వైఎస్ మునిరత్నంకు ఎప్పుడో డాక్టరేట్ ఇవ్వాల్సిందని, ఆలస్యమైందని సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్స్ అపెక్ సంఘం నాయకులు అభిప్రాయపడ్డారు. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఉన్నత పాఠశాలలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మునిరత్నంను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్, రచయితలు, అపెక్ సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యుఎస్ఏకు చెందిన గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారు పాండిచ్చేరి నందు ఇటీవలే మునిరత్నంకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగిందన్నారు. ఆయన ఈ అవార్డుకు అర్హులని, ఈ అవార్డు ఎప్పుడో రావాల్సిందని అభిప్రాయం వ్యక్తం చేశారు. బీటీ కళాశాల అధ్యాపకునిగా, ప్రిన్సిపాల్గా, కరెస్పాండెంట్గా ఎంతో మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పారని, అదేవిధంగా నాటక రంగానికి ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమని అన్నారు.
ఆ సందర్భంలో మేము ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణానికి డబ్బులు బెనిఫిట్ షో. Thank you, thank you. కష్టం ఉంటేనా? సరే సరే.
పాడుమా.
Thank you, thank you, ధన్యవాదాలు సార్.
కళ్యాణం మేది పుణ్య.
AP senior citizen welfare association తరఫున, మన madanapalle యూనిట్ తరఫున, Andhra Pradesh senior citizen welfare association తరఫున ఈరోజు మన గౌరవాధ్యక్షుడైనటువంటి శ్రీ మునిరత్నమయ్య గారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన శుభ సందర్భంలో పాండిచ్చేరిలో ఇతనికి గౌరవ డాక్టరేట్ వచ్చింది. మునిరత్నయ్య గారు బీటీ కళాశాలలో ప్రిన్సిపల్గా, కరస్పాండెంట్గా ఉన్నారు. సీనియర్ సిటిజన్స్ కూడా విశిష్టమైనటువంటి సేవలు చేసిన దానికి ఆయన చేసినటువంటి సేవలకు గుర్తింపుగా ఈనాడు ఆయనకు ఈ యొక్క సన్మాన కార్యక్రమంను అరేంజ్ చేశాము. ఈ కార్యక్రమంలో శ్రీ మునిరత్నమయ్య గారికి మన సీనియర్ సిటిజన్స్ అందరూ ఘనంగా సన్మానిస్తున్నాము.
విద్యాధిపతి, లెక్చరర్గా, కరస్పాండెంట్గా, లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా, కరస్పాండెంట్గా విశిష్టమైన సేవలు అందించిన మన డాక్టర్ మునిరత్నం గారు నాటకకర్తగా, ప్రయోక్తగా, ఆర్టిస్ట్ ఆఫ్ గ్రేట్ మెడిక్ చాలా చేశారు. ఇదివరలో చాలామందికి తెలీదు. వాళ్ళు మెక్సా ద్వారా వాళ్ళు చేసిన కార్యక్రమాలు కానీ అవన్నీ నేను చూసిన వాడిని కాబట్టి నాకు తెలుసు. ఆ మాదిరి చాలా కళాకారులందరిలోకి చాలా గొప్పగా ఈయన ముఖ్యంగా నాటక రంగానికి వీరు అందించిన సేవలు చిరస్మరణీయమైన. ఇప్పుడు వయసు తెచ్చిన మార్పుల వల్ల ఇప్పుడు ఆయన నాటకాల్లో వాటిల్లో పాల్గొనలేకపోవచ్చు, కానీ అది ఎఫెక్ట్ ఆయన మాటల్లో ఇప్పటికీ కూడా ఇంత వయసు వచ్చినా కూడా ఆయన మాట్లాడేటప్పుడు ఆ ప్రయోక్త యొక్క ఇది వెంటనే ప్రస్ఫుటమవుతుంది. కాబట్టి వారికి డాక్టరేట్ ఇట్లాంటివంతా చాలా చిన్నవి నా దృష్టిలో. ఆయన చాలా సేవలు అందించిన వ్యక్తి. వారిని మనమందరూ ఇలా గౌరవించుకోవడము మనల్ని మనం గౌరవించుకోవడమే అవుతుంది. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా చిరకాలం నుంచి పరిచితులు. వాళ్ళు అన్ని రంగాల్లోనూ నిష్ణాతులు. ఆయన డాక్టరేట్ ఎప్పుడో రావాల్సింది, ఇప్పుడు చాలా లేట్ అయింది నా అభిప్రాయం. అయినా కూడా ఇప్పటికి కూడా కనీసం ఆ యూనివర్సిటీ వారి సేవలను తర్వాత గుర్తించి వారికి గౌరవ డాక్టరేట్ ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకమైన విషయము. ఇది సీనియర్ సిటిజన్స్ ఒక్కరే కాదు, మా Madanapalle town apex welfare association గారికి వైస్ ప్రెసిడెంట్ ఆయన. కాబట్టి మా వైస్ ప్రెసిడెంట్కు ఈ డాక్టరేట్ రావడం అనేది యాజ్ ఏ ప్రెసిడెంట్గా నాకెంతో గర్వంగా ఉంది. ఇంకా ఇది ఒకటే కాదు, ఇంకా ఎన్నో గౌరవ డాక్టరేట్లు ఆయన పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ ఇచ్చి సన్మానించిన సందర్భంగా మా AP senior citizens association Madanapalle విభాగం నుంచి వారికి చిన్న అభినందన కార్యక్రమం మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఈ మా సంఘంలో గౌరవాధ్యక్షులుగా ఉంటూ మా అందరితో పాటు ఈ సేవలు అందిస్తున్న ఈ సందర్భంలో వారికి సంస్థ తరఫున, మా సంఘం తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఉన్నాము. వారి అన్ని రంగాల్లోనూ, ఒక రంగం కాదు, ఇట్లా విద్యారంగం కానీ, సేవారంగం కానీ, కళారంగాలు పోషించడంలో కానీ నిష్ణాతులుగా వారు పేరు పొందినారు. వారు ఇటువంటి సన్మానం పొందడానికి, ఈ గౌరవ డాక్టరేట్ పొందడానికి అర్హులు అనే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తూ మా ప్రత్యేకంగా సంఘం తరఫున వారిని అభినందనలు.
Madanapalle అభివృద్ధి కోసం తీవ్రంగా శ్రమిస్తున్న madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా మీద గత కొద్ది రోజులుగా అసత్య ఆరోపణలు చేస్తున్న వారి తీరుపై బలిజ సంఘం నేతలు వైఎస్ మునిరత్నం, గుండాల రామచంద్ర, బలప్పగారి వెంకటరమణ ప్రసాదులు తీవ్రంగా మండిపడ్డారు. నేడు madanapalle పట్టణంలోని జీఆర్టీ ఉన్నత పాఠశాలలో బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ madanapalle అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా శ్రమిస్తున్న madanapalle శాసనసభ్యుల మీద ఆరోపణలు చేస్తున్న వారి తీరుపై మండిపడ్డారు. ఎమ్మెల్యే నివాసం వద్ద ఉదయం నుండి రాత్రి 11 గంటల వరకు వందలాది మంది పనుల కోసం వచ్చి వెళ్తున్నారని, లంచాలు ఆశిస్తున్నట్లు ఒక్కరు కూడా చెప్పటం లేదన్నారు. నిరంతరం ప్రజాసేవలో ఉన్న madanapalle శాసనసభ్యులపై చౌకబారు మాటలు మాట్లాడి నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాయచోటి శశికుమార్, జేవి రమణ, కోటారుపల్లి సత్య, పెద్ద సంఖ్యలో బలిజ సంఘం నేతలు పాల్గొన్నారు.
మనం అనవసరంగా ఎవరో అదిగో పులింటి ఇదిగో తోక అన్న చందాన మనం ఆయన లంచాలు తీసుకుంటున్నాడని, ఆయన డబ్బును సంచులు తెరుచుకున్నాడని, ఆయన లంచాల కోసమే పనిచేస్తున్నాడని అనేక ఆరోపణలు మనం చేయడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే పనిచేసే వాళ్ళ మీద అటువంటి ఆరోపణలు చేసినట్టయితే అభివృద్ధి శూన్యం, పనులు జరగవు. రేపు ఎవరైనా పోయినా కూడా పోయారు బాబు నీతో మాట్లాడినా కూడా లంచం తీసుకున్నామంటారని చెప్పి ఆయన కూడా వాళ్ళను తృణీకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి వీళ్ళందరికీ కూడా రాజకీయ నాయకులకు, సమాజంలో ఉన్న పెద్దలకు, madanapalle అభివృద్ధిని కోరుకుంటున్న సోదర సోదరీమణులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నేను వినమ్రతాపూర్వకంగా, ముఖ్యంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి ఆయన మీద లేనిపోని అభాండాలను, నిరాధారమైన అభాండాలను వేయొద్దండి. ఎవరైనా అట్లేమైనా చేసినట్టయితే రమ్మని చెప్పండి, మాట్లాడదాం. మాట్లాడి నిజంగా ఆయన తప్పు చేస్తే నేను తప్పు చేయలేదు, చేసినట్టు మీ దృష్టికి వస్తే చెప్పండి, నేను దిద్దుకుంటాను అనడానికి సిద్ధంగా ఉన్నారు. అంతే తప్ప పనిచేసే వ్యక్తుల మీద మనం అభాండాలు వేసి పని చేయకుండా చేసి అభివృద్ధి జరగలేదు మళ్ళీ మనమే ఇంకొక వైపు ఎమ్మెల్యే మీద దాడి చేసి ఇటువంటివన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వవు అనే విషయం ఇటీవల అనేక చోట్ల జరిగిన ఎన్నికలు మనకు రుజువు చేస్తున్నాయి. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా సరే పనిచేసే వాళ్లకు పట్టం కడతారు. మనం అవినీతిని లేక ప్రజా వ్యతిరేక చర్యలను, ప్రజలకు నచ్చని భాషను మాట్లాడినట్టయితే ప్రజలు ఏ విధంగా ఏహ్యపరుచుకుంటారో, ఏ విధంగా వాటిని దూరం పెడతారో మనకందరికీ ఫలితాల ద్వారా రుజువు అవుతుంది. కాబట్టి అటువంటివి జరగకుండా మన madanapalle నియోజకవర్గంలో శాంతియుతమైనది. కులాలకు, మతాలకు, భాషలకు, ప్రాంతాలకు అందరికీ కూడా ఇక్కడ విలువనిచ్చేటటువంటి స్థానం, సెక్యులర్ స్టేట్కి నిదర్శనం madanapalle. కాబట్టి మనం ఈ మంచి వాతావరణాన్ని, మంచి సుహృద్భావతనాన్ని కూడా మనం నెరవేర్చుకుందాం, వాటిని ముందుకు తీసుకెళ్దాం, అభివృద్ధి చేసుకుందాం. ఎవరైనా సరే ఎప్పుడైనా సలహాలు ఇవ్వచ్చు.
ముఖ్యంగా అన్నమయ్య జిల్లా madanapalle నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి పైన వచ్చిన అనుచితమైన నిందల్ని మేము జేఏసీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఆయన పైన నిందలు మోపిన ఎంఆర్ఓ గారికి ఎవరు ఫస్ట్ భూముల గురించి ఇచ్చారనేది మనము తెలుసుకుంటే, ఒక మాజీ గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు శాసనసభ్యులకి శాసనసభ్యుల మీటింగ్లో ఉంటే ఫోన్ చేసి ఈ విధంగా ఎంఆర్ఓ గారు నన్ను డిమాండ్ చేస్తున్నారు, దీన్ని కొంచెం చూసి నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడమైంది. ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారిని ఇది ఏం జరుగుతుంది ఇక్కడ నా నియోజకవర్గంలో, ఇలా అన్యాయం జరగడం చేయడం అనేది తప్పు కదా, మీరు సరిదిద్దుకోండి అని చెప్పి ఎంఆర్ఓ గారికి సూచనలు ఇస్తే ఎంఆర్ఓ గారు సరైన రూట్లో వెళ్తుంటే ఆమెకు ఏదైనా చేయరాని చేయమని చెప్పింటే వాళ్ళ స్థాయిలో సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, జాయింట్ కలెక్టర్ గారికి అయితేనేమి, కలెక్టర్ గారికి అయితేనేమి వాళ్ళకి ఒక ఏదైనా ఆమె ఇవ్వదలుచుకుంటే వెళ్ళి ఇచ్చి ఇలా జరుగుతాను సార్, నేను చెయ్యాలా వద్దా, లేకపోతే ఎమ్మెల్సీ గారు ఏదో కోరిండేది దానిపైన ఈ విధంగా అలిగేషను లేకపోతే ప్రాబ్లం ఉంది సార్, మీరు చేయమని చెప్పారు లేకపోతే చూడమని చెప్పారు, దీన్ని మీరు ఒకసారి పర్యవేక్షించి చెప్పినట్లయితే మేము కూడా దీన్ని ప్రొసీడ్ అవుతామను. ఆమె ముందుగా ఆ స్టెప్ తీసుకోకుండా నేరుగా వెళ్ళి రాజకీయాలు చేయడం అనేది సమంజసం కాదు. ఇలా రాజకీయాలు చేయాలనుకుంటే మీరు ఉద్యోగం మానేసి వెళ్ళి రాజకీయాలు చేసుకోండి, కానీ పార్టీ పైన పార్టీకి అనుగుణంగా పనిచేస్తాండే ఎమ్మెల్యే గారి పైన మీరు ఇట్లా అనుచితమైన నిందలు మోపడము, వెళ్ళి అక్కడ మీరంతా ఏవంటే వాళ్ళు ఇతరుల సూచనలపైన ఇది చేయడం అనేది తప్పని మేము జేఏసీ తరఫున బలిజ జేఏసీ పూర్తిగా ఖండిస్తున్నాము. ధన్యవాదాలు.
madanapalle శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి పైన వచ్చిన ఆరోపణలన్నీ సత్యదూరానికి దూరము. ఇలాంటి ఆరోపణలు కొంతమంది స్వార్థపరులు తన స్వార్థం కోసము ఆయన పైన బురద చల్లుతున్నారు. 2009 వరకు ఆయనతో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మాకు చాలా అత్యంత దగ్గర నుంచి చూస్తున్నాము. ఆయన ఎప్పుడు కూడా madanapalle అభివృద్ధిని కోరుకునేవాడు. madanapalle ఈరోజు ఎమ్మెల్యే ఉన్నాడంటే, రెండవసారి ఎమ్మెల్యే అయినాడంటే madanapalle ఈ నాకు తెలిసినంత వరకు నా 40 సంవత్సరాల రాజకీయంలో రెండోసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఒక్క షాజహాన్ బాషా గారు రెండోసారి ఎమ్మెల్యే అయినాడు. మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ పొరపాటు చేసినా కూడా రెండోసారి ప్రజలు ఎన్నుకోరు కదా. మళ్ళా రెండోసారి ప్రజలు ఎన్నుకున్నారంటే అతని పాలన మెచ్చుకున్నట్టే కదా. కాబట్టి అతని పైన చేసిన ఆరోపణలన్నీ అవాస్తవం అని చెప్పేసి మేము మా బలిజ జేఏసీ తరపున అధ్యక్షుల వారి మునిరత్నం సార్ ఆధ్వర్యంలో, మళ్ళా ఉపాధ్యక్షులైనటువంటి నా ఆధ్వర్యంలో, మళ్ళా ప్రసాద్ అయినట వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రసాద్ ఆధ్వర్యంలో మా కమిటీ సభ్యులందరి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సత్యం, రాము, రమణ.
బలిజ జేఏసీ సోదరులందరూ కలుసుకుని ఎమ్మెల్యే పైన వచ్చినటువంటి ఆరోపణలను మా జేఏసీ తరఫున బలిజ జేఏసీ ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఎంఆర్ఓ ఉద్యోగం చేయకుండా ఆమె ఎమ్మెల్యే అయిపోయినట్టు ఆమె ప్రవర్తించుకుంటూ ఆమె రకరకాలుగా చేసుకుంటున్నది. దానికందరికీ మెయిన్ కారణం ఏమిటంటే కొంతమంది స్వార్థపరులు ఆమెను రెచ్చగొట్టేసి లోకేష్ గారి దగ్గర తీసుకున్నంత మాత్రాన పెద్ద నాయకురాలు అయిపోయినట్లు, వీళ్ళు పెద్ద నాయకులు అయిపోయినట్లు వాళ్ళు ప్రవర్తించినారు. ఇదంతా ఏమిటంటే madanapalle ఉన్నటువంటి షాజహాన్ బాషా గారు వాళ్ళు చెప్పినట్టు వినలేదని, వాళ్ళు చెప్పినట్టు చేయలేదని చెప్పేసింది. కొంతమంది తెలుగుదేశం నాయకులు స్వార్థ రాజకీయాలతో పాల్పడి అనవసరంగా madanapalle ని అభివృద్ధి చేస్తున్నటువంటి షాజహాన్ బాషా గారిపై నిందలేయడము మేము మా జేఏసీ తరఫున ఖండిస్తున్నాము. అభివృద్ధి అంటే షాజహాన్ బాషా గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు కాబట్టి మళ్ళా రెండవ తూరి కూడా ఆయన ఎమ్మెల్యే అయినాడు, దానికి ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తి, మంచి వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు చేసినటువంటి వాళ్ళని కూడా మనము బుద్ధి చెప్పాలని చెప్పేసింది మా జేఏసీ తరఫున మేము చాలా ఖండిస్తున్నాం.
కంచి కామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి ఆదివారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ముందుగా పాత అన్నదాన భవనం వద్ద గల రావి చెట్టు వరకు స్వామీజీని చేరుకున్నారు. ఆయనకు టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం మేళతాళాల మధ్య శ్రీహరి ఆలయంలోకి తీసుకువెళ్లి దర్శనం చేయించారు.
ఇబ్బంది పోతుంది. అన్నీ అయిపోయింది తెల్లారితేనే.
అవునండి, స్వామి వస్తారు, ముందుకు వచ్చాడు స్వామి. చాలని చెప్తే కదా అమ్మా వస్తారు, వెనక్కి వచ్చారు. ఇక్కడ ఇక్కడ స్వామి.
పర్వకాలము. ఈరోజు వెంకటేశ్వర స్వామి సందర్శనం చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి దేవస్థాన ట్రస్ట్ బోర్డు వాళ్ళు అందరూ కూడా సహకరించి మంచిగా ఏర్పాట్లు చేశారు. మన ధర్మము సనాతన హైందవ ధర్మము ఈ దేశంలో ఉండే అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. 140 కోటి జనాభా అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. ఈ ధర్మం ఏదైతే ఉన్నదో అనాది అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము. ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది. లైఫ్ స్టైల్ అని ఏది ఉంటుందో, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది. అందుకని విశ్వశాంతి, ఇప్పుడు లోకంలో శాంతి కలగాలి. ఇప్పుడిప్పుడు శాంతికి ఒక సూచనలు కనిపిస్తున్నాయి. దీంట్లో మన భారతదేశం ముఖ్య పాత్ర వహిస్తున్నది. ఆ భారతదేశానికి ముఖ్య అంగంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఈ దేశంలో ధర్మ ప్రచారం ముఖ్యంగా జరగాలి. ధర్మ ప్రచారం మంచిగా జరిగితే వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, మంచి నిర్వహణ కానీ అన్నీ బాగుంటుంది. అందుకని ధర్మ ప్రచారానికి ఈ దేశంలో ముఖ్య కేంద్రంగా ఉండేది, ప్రధాన కేంద్రంగా ఉండేది, కేంద్ర బిందువుగా ఉండేది మన తిరుమల తిరుపతి దేవస్థానము. అందుకని ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మంచిగా జరిగితే అప్పుడు అన్నీ కూడా బాగుంటాయి. ఎట్లా ఒక నదిలో నీళ్ళు వస్తే పక్కన ఉండే బావిలో నీళ్ళు వస్తాయో అట్లా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం శాంతి సమృద్ధం అమృతం అంటారు. అలా శాంతి సమృద్ధితో మంచిగా జరగాలి. దానికి అందరూ కూడా వచ్చే భక్తాదుల నుంచి అందరూ కూడా సహకరించాలి. ఈ తిరుపతి తిరుమల క్షేత్రాన్ని పవిత్రంగా స్వచ్ఛంగా ఉండటానికి దేవస్థాన కొత్తగా వచ్చిన ట్రస్ట్ బోర్డు వాళ్ళందరూ కూడా ప్రయత్నం అంతా మొదలు పెడుతున్నారు. వీరి అందరి సహకారంతో ప్రతి గ్రామంలో కూడా మంచి ధర్మ ప్రచారం జరగటానికి, తద్వారా అందరికీ కూడా ఆకలి లేకుండా, కలి లేకుండా, కలి అంటే దోషము, కలి లేకుండా, ఆకలి లేకుండా అందరికీ ఆరోగ్యము, అందరికీ ఆనందము, అందరికీ ఆత్మదర్శనం కలిగేటట్టుగా దీని యొక్క పథకాలన్నీ కూడా అనేక పథకాలన్నీ ఉన్నాయి. దీంట్లో వేదము, శాస్త్రము, పురాణము అన్నిటికీ కూడా ఇక్కడి నుంచి మద్దతు ఇంకా ఘనంగా ఇస్తూ దేవస్థానం యొక్క ద్రవ్యము సదుపయోగంగా ధర్మానికోసరం ఉపయోగపడి ఇక్కడ వస్తున్న ఆదాయం కూడా ఇంకా పెరిగి తద్వారా ధర్మం పెరిగి దాన ధర్మాలు పెరిగి మంచి కార్యక్రమాలు జరగాలి. అందుకే ధర్మో రక్షతి రక్షిత అని చెప్పి ఇక్కడ మంటపంలో రాశారు. ఆ ధర్మాన్ని కాపాడటానికి మనకు శక్తి కలగాలి. శరీరంలో శక్తి, మనస్సులో శక్తి, చట్ట ప్రకారమైన శక్తి, సంకల్ప శక్తి కలగాలి. ఈరోజు మేము ఆ చెట్టు కింద నుంచి మమ్మల్ని తీసుకొచ్చారు. 1967వ సంవత్సరము మన కంచి పరమాచార్య శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, మన శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఇద్దరు కూడా అప్పుడు 1967వ సంవత్సరము ఆ చెట్టు కింద నుంచి వచ్చి అది స్వామివారి దర్శనం చేసుకున్నారు. అదే ప్రకారంగా ఈరోజు కూడా ఈ దేవస్థానం తరఫున అలాంటి మంచి దర్శన ఏర్పాట్లన్నీ చేశారు. ఇలాంటి మన దేశంలో ధర్మం మంచిగా పెరగాలి. టీటీడీ తరఫున రాబోయే సంక్రాంతి నుంచి, అంటే జనవరి 15 నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు గంగా తీరంలో పవిత్ర కుంభమేళా కార్యక్రమంలో ముఖ్యంగా ధర్మ ప్రచారం కోసం మంచి ఏర్పాట్లు చేస్తున్నారు. నమూనా దేవాలయము, వేద పారాయణము, హోమాలు, ప్రసంగాలు, ఇట్లా ప్రసాదాలు వచ్చిన కుంభమేళాకు వచ్చిన భక్తులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అందించేదానికి ప్రజల వద్దకు ధర్మం అనే ఒక మంచి ఉద్దేశంతో బాగా చేస్తున్నారు. ఇలా ఇక్కడి నుంచి స్వర్ణముఖరి నది నుంచి, ఇక్కడి నుంచి మీరు కుమారధార నుంచి అక్కడ గంగాధారకి ఇట్లా మంచిగా కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషమైన విషయం.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిసిన అనంతరం శనివారం సాయంత్రం అమ్మవారి ఆలయంలో పుష్పయోగ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారికి శాస్త్రోక్తంగా స్నపన తిరుమాంజనం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం నిర్వహించారు. పుష్పయాగం సందర్భంగా టీడీపీ ఉద్యానవన శాఖకు దాతలు సమర్పించిన 4 టన్నుల పుష్పాలు అమ్మవారి పుష్పయాగానికి వినియోగించారు. ఇందులో 2 టన్నులు తమిళనాడు, 1 టన్ను ఆంధ్రప్రదేశ్, 1 టన్ను కర్ణాటక రాష్ట్రాల నుండి దాతలు అందించారు. మధ్యాహ్నం 1:30 ఆస్థాన మండపం నుండి పుష్పాలు, పత్రాలను అధికారులు, భక్తులు ఆలయ 4 మాడ వీధుల్లా ఊరేగింపుగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలోకి తీసుకువెళ్లారు. సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు శ్రీ కృష్ణస్వామి ముఖ మండపంలో పుష్పయాగ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వేద పారాయణం నడుమ చామంతి, వృక్షి, సంపంగి, గన్నేరు, రోజా, మల్లెలు, మొల్లలు, కనకాంబరాలు, తామర, కలువ, మొగలి, మాను సంపంగి, సెంటు జాజులు, పగడపు పూలు వంటి 14 రకాల పుష్పాలు, మరువం, దమనం, బిల్వం, తులసి, కదిరిపచ్చ వంటి 6 రకాల పత్రాలతో అమ్మవారికి పుష్పాంజలి చేపట్టారు. ఆద్యాంతం శోభాయానంగా సాగిన ఈ పుష్పయాగ మహోత్సవాన్ని చూసి భక్తులు భక్తి పారవశ్యంతో తన్మయత్వం చెందారు. నిత్య కైంకర్యాలలో గాని, అర్చక పరిచారకుల వల్ల, అధికార అనధికార వల్ల, భక్తుల వల్ల కానీ తెలియక ఏమైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమంలో జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, ఆలయ deputy EO Govindarajan, guardian deputy director Srinivasulu మరియు ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
అగ్నిశ్చారతే ప్రవిష్టర్షీణాం పుత్రో అధృష్టన్నామ యజ్ఞియంతే నత్వా దధే సిద్ధ్యస్యాసి సపత్రసాహి దేవేభ్యః కల్పదోషస్త్వామసోభిः పురస్య యస్కభ్రారోదసే విష్ణ ఏతే దాదర్ధ పృథివీమభితో మయోఖ.
ప్రజాపతిర్వైరసహోతా ప్రజాపతిరేవ భూత్వా ప్రజా యం బ్రాహ్మణం విద్యాం వాచ ఏవైనం క్రూరేణ తౌ గ్రహణాగృహ్ణాత్ తద్గ్రహస్య గ్రహత్వం
ప్రజాపతిరేవ భూత్వా ప్రజా యం బ్రాహ్మణం విద్యా అచ తౌ గ్రహేణా గృహ్ణాత్ తద్గ్రహస్య గ్రహత్వం దర్శపూర్ణమాసా బాలభమానః చతుర్హోతార సౌమ్యమేవ ధ్వరగం సృష్ట్వారభ్యభ్యో why యజ్ఞో న ప్రాభవత్.
చతుర్హోతా సౌమ్యమేవ భ్యో why యజ్ఞో న అచ్చా.
కాకినాడలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. ఆదివారం కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన జేసీ మాల్ను ఆమె ప్రారంభించారు. అనంతరం శ్రీలీల మాట్లాడుతూ కాకినాడ రావటం తనకు చాలా సంతోషంగా ఉందని, గతంలో కూడా ఇక్కడికి వచ్చినట్లు చెప్పారు. షాపింగ్ మాల్ సందర్శించారని, ఇక్కడ రకరకాల ఉత్పత్తులు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. ప్రత్యేక తగ్గింపులు, సరసమైన ధరలు అందిస్తున్న షాపింగ్ మాల్లో దుస్తులు కొనుగోలు చేయాలని సూచించారు. నటి శ్రీలీలను చూసేందుకు ప్రేక్షకులు, అభిమానులు భారీ ఎత్తున హాజరయ్యారు.
ఇంకా మిస్సింగ్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ఇలానే ఉంటుంది ప్రతిరోజు. Love you so much Kakinada, love you, love you. తొందరగా
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. మదనపల్లె నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకునేందుకు ఎమ్మెల్యే షాజహాన్ బాషాపై అసత్య ఆరోపణలు. మదనపల్లె బలిజ జేఏసీ నాయకుల ఆగ్రహం. మదనపల్లె నియోజకవర్గ బలిజలందరూ ఎమ్మెల్యే వెనుక ఉన్నారంటూ ప్రకటన. బీటీ కళాశాల కరస్పాండెంట్ మునిరత్నంకు ఎప్పుడో డాక్టరేట్ ఇవ్వాల్సింది, ఆలస్యంగా రావటం జరిగింది. Madanapalle senior citizens associations అపెంట్ సంఘం సభ్యుల అభిప్రాయం. మునిరత్నంను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన సభ్యులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ MCTV news.